Welcome back to Frank Talks. ఇంతకు మునుపు డాక్టర్ షర్మిల పెండ్యాల గారితో మన ఇంటరాక్టివ్ సెషన్లో మనం బుల్లింగ్కి సంబంధించి role and importance of free play, outdoor games and single child syndrome వీటన్నిటి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ సెషన్లో ఒక సిబ్లింగ్ ఉన్న ఇద్దరున్న పిల్లలు ఎలా ఉంటారు and sports, games as such దాని ఇంపార్టెన్స్ ఏంటి, ఆటిజం, ADHD ఎంతో వినిపిస్తోంది, ఎలా ట్రీట్ చేయాలి ఏంటి, అసలు ముందు పేరెంట్స్ ఎలా ఉండాలి ఏమిటి, ఈ విషయాలను తెలుసుకుందాం ఈరోజు. సో ఇందాక మనం మాట్లాడుతున్నప్పుడు అవుట్డోర్ స్పోర్ట్స్ కూడా ఒక గేమ్స్ అది వచ్చింది. సో ఈ పిల్లల్లో ఒకరి దగ్గర నుంచి ఒకరు షేర్ చేసుకోవడం, లేకపోతే ఈ టీమ్ స్పోర్ట్స్ అంటారు. సో టీమ్ స్పోర్ట్లో వేస్తే కనుక ఈ థర్డ్ ఫోర్త్ క్లాస్ నుంచి వీళ్ళలో ఈ building, understanding, waiting patiently, then yes, accepting that goal or accepting the unexpected, ఇవన్నీ వస్తాయి అంటారు.
ఫెయిల్యూర్ని ఎట్లా తీసుకోవాలి? డెఫినెట్గా వస్తాయి. గేమ్స్లో అసలు మెయిన్గా చాలా వరకు పర్సనాలిటీ డెవలప్ అయ్యేదంతా ఆటల్లోనే. గుడ్ పర్సనాలిటీస్ మీరు చూస్తే స్పోర్ట్స్ పీపుల్కి చాలామందికి ఫిజికల్ ఫిట్నెస్సే కాదు, mentally also they are very very resilient and fit.
Okay.
Good sports people అందరూ. సో స్పోర్ట్సే కాదు, ఆడుకుంటున్నప్పుడు కూడా ఇలాంటివన్నీ వస్తాయి. కొంతమంది స్పోర్టింగ్ కైండ్ ఉండరు, ఆర్ట్ కైండ్ ఉంటారు, కొంతమంది రీడింగ్ కైండ్ ఉంటారు. సో అన్ని రకాల వాళ్ళు ఉండొచ్చు. బట్ ఆడుకునేటప్పుడు ఇట్లా వేరే వేరే రకాల వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అవుతూ ఉంటాం. సో మనకి తెలియకుండానే ప్యాసివ్గా చాలా ట్రేట్స్, చాలా tricks and trades of life తెలిసిపోతూ ఉంటాయి. సో అవుట్డోర్ స్పోర్ట్స్ గురించి వస్తే ఇప్పుడు చాలా ఇంపార్టెంట్గా నిన్న మొన్న కూడా eyesight problems almost 70 to 80% చిల్డ్రన్కి ఏదో ఒక ఏజ్లో వస్తున్నాయి. One of the main reasons is vitamin D లోపం. రెండోది ఎక్సెసివ్ నియర్ వర్క్, బాగా ఎక్కువగా ఇదివరకు అనేవాళ్ళు పుస్తకాలు ఎక్కువ చదివితే సైట్ వస్తుంది అని, అది నిజమే.
ఇప్పుడు పుస్తకాలు చదవట్లేదు కానీ
పుస్తకాలు చదవట్లేదు కానీ ట్యాబ్స్ మీద చదువుతున్నారు.
ట్యాబ్స్, ఫోన్స్.
సో ఒకటి ఏంటంటే జెనెటిక్, డెఫినెట్గా జెనెటిక్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. అంటే మనకి పేరెంట్స్కి మయోపియా ఉన్న వాళ్ళందరూ పిల్లలకి ఎర్లీగానే 2 years plus అప్పుడే ఒకసారి I check చేయించుకోవాలి. అండ్ పుట్టిన వెంటనే సింపుల్ I checks చేస్తాము, బట్ డీటెయిల్డ్ I checks కూడా ఇయర్లీ చేయించుకుంటూ ఉండాలి. ఈ రోజుల్లో మయోపియా పెరిగింది. Coming back to outdoor sports, outdoor స్పోర్ట్స్లో మనం దూరంగా ఉన్న వాటిని చూస్తూ ఉంటాం. ఇట్లా దగ్గరికి ఇట్లా పెట్టి చూడం కదా, బాల్ కిక్ చేస్తాం, లేకపోతే పరిగెడతాం, లేకపోతే అంటుకోవడానికి ట్రై చేస్తాం, అన్నీ వెరీ డిస్టెంట్ వర్క్ చేస్తాం.
That is very good for your eyes. ఈ మయోపియా రాకుండా ఆపుతుంది. అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్, న్యాచురల్ ఎన్వైరన్మెంట్లో ఆడుకునే పిల్లలు, అది సింపుల్ పొద్దున పూట వాక్ అయినా అవ్వచ్చు. సన్లైట్ ఎక్స్పోజర్ ఒకటి చాలా ఇంపార్టెంట్. మీకు నైట్ టైం మీరు ఎప్పుడు మీకు నిద్ర రాబోతోందో అనేది దాని అలామ్, దాని ట్రిగర్ మీరు మార్నింగ్ సన్లైట్ ఎప్పుడు చూసారనే దాని మీద ఉంటుంది. మార్నింగ్ లేవగానే వెళ్ళి సన్లైట్కి ఎక్స్పోజ్ అయ్యి జస్ట్ మీ బాల్కనీలోంచి చూడొచ్చు, మీ కర్టన్స్ పక్కకు లాగి చూడొచ్చు. మీరు కనుక సన్లైట్ని ఫస్ట్ థింగ్ చూస్తే లేచిన తర్వాత, అంటే బెడ్లోకి వచ్చే పడుకుని రిలాక్స్ అయ్యి లేచిన తర్వాత మీరు సన్లైట్ని చూస్తే మినిమం ఆఫ్ 5-10 మినిట్స్ కనుక మీరు సన్లైట్కి ఎక్స్పోజ్ అయితే ఆ టైంలోనే మీకు నైట్ నిద్ర ఎప్పుడు రావాలి అనేది అనే హార్మోన్ మెలటోనిన్ సెక్రీషన్కి ట్రిగర్ పాయింట్ స్టార్ట్ అవుతుంది. సో ఇదొకటి వెరీ ఇంపార్టెంట్ థింగ్. అండ్ ఎవరైతే గ్రీన్గా ఉన్న ట్రీస్ని, మంచి ఎయిర్ని, ఇవన్నీ లేకపోయినా కనీసం చూడగలిగిన, వెళ్ళి టచ్ చేయకపోయినా చూడగలిగిన వాళ్ళకి స్ట్రెస్ హార్మోన్ కార్టిజాల్ అని ఉంటుంది, అది ఇమ్మీడియట్గా కిందకి పడటం స్టార్ట్ అవుతుంది. సో ఇలా జరిగితే ఈ రోజుల్లో వచ్చే చాలా mental health and physical health problems కూడా సొల్యూషన్స్ దొరుకుతాయి.
Wonderful ma'am.
So outdoor activity is very very important.
Very very important.
So Pomodoro technique అని ఒకటి ఉంది.
Pomodoro technique, okay.
అది Italian word for tomato.
ఆహా,
So వాళ్ళు ఎందుకు అది డివైజ్ చేసిన సైకాలజిస్ట్ టూకీగా చెప్పాలి అని అంటే పర్టికులర్లీ ADHD children కానీ, ఇది ఆల్మోస్ట్ ఇప్పుడు అందరం ఫాలో అవ్వాల్సిందే, ఎందుకంటే టు సర్టన్ ఎక్స్టెంట్ అందరికీ వస్తుంది అటెన్షన్ డెఫిసిట్, మాకు కూడా ఇంక్లూడింగ్ మీ.
మనందరికీ, మా అందరికీ ఉంది కూడా మ్యామ్. అయ్యో,
సో ఎందుకంటే we are relying on screens కదా, సో మన బ్రెయిన్ రీవైర్ అవుతుంది. సో అలాంటప్పుడు ఒక టాస్క్ కంప్లీట్ చేయటానికి పర్టికులర్లీ ADHD చిల్డ్రన్లో కొన్ని నిమిషాలు పనిచేయటం, ఇమ్మీడియట్గా ఒక 10 మినిట్స్ పనిచేస్తే 3 to 4 minutes screen మీద కాకుండా వేరేగా, అంటే నడవటం, కొంచెం నడవటం, మంచినీళ్ళు తాగటం, లేకపోతే లేచి అటు ఇటు తిరగటం చేసి మళ్ళీ ఇంకో 10 మినిట్స్ పని చేయించటం. ఇట్లా ఈ పని చేయటం, రిలాక్స్ అవటం, పని చేయటం, రిలాక్స్ అవటం. ఈ రిలాక్సేషన్లో స్క్రీన్ ఇంక్లూడ్ చేయొద్దు, అంటే కంప్లీట్గా డిస్కనెక్ట్ అయిపోకూడదు, but you should take a breather.
చేయకూడదు. అవునవును,
ఎందుకు ఇది చెప్తున్నానంటే పిల్లల్ని ఒక్క అరగంట కూడా చదవలేడు అంటారు. అరగంట is a big time,
పట్టుమని పట్టుమని అరగంట కూడా కూర్చోలేరంట.
చదవలేరు అంటారు. సో మీరు 5 మినిట్స్ చదివాక 1 మినిట్ అనగానే వాళ్ళ 1 మినిట్ కోసం ఈ 5 మినిట్స్ కష్టపడి చదువుతారు. లేదా 10 మినిట్స్ చదివి, ఏజ్ వైజ్ డిఫరెన్సెస్ ఉంటాయి.
ఓకే,
అడల్ట్స్కి అయితే 25 మినిట్ వర్క్కి take a I think 8 minute or 5 minute break అని చెప్తారు. పిల్లల్లో 10 మినిట్ జాబ్కి ఒక 3 మినిట్ బ్రేక్ అంటారు, ఆల్మోస్ట్ ఒక 30%. సో ఈ టెక్నిక్తో మీరు కొంచెం ఎక్కువ అవుట్పుట్ తెచ్చుకోగలుగుతారు. పిల్లల.
టైం లిమిట్స్, టైమర్ పెట్టమంటారు మీరు. వండర్ఫుల్. అది పేరెంట్స్కి కూడా ఇంపార్టెంటేలే మ్యామ్, అడల్ట్స్ కూడా ఇంపార్టెంటే.
Yeah.
Thank you. కానీ దీనికి టమాటోకి లింక్ ఏంటి ma'am?
Tomato shaped timer, something like that. ఆ టైమర్ క్లాక్ అని <laughs> పోమోడోరో టెక్నిక్ అని.
ఓహో, నేను ఇంకా టమాటో రాలేదంటే మధ్యలో ఆలోచిస్తున్నా. Pomodoro technique, yes, worth following now.
Okay.
Yes. Having said that, ఇప్పుడు సింగిల్ చైల్డ్కి ఎలాగైతే సింగిల్ చైల్డ్ సిండ్రోమ్ అని, సిక్స్ పాకెట్ సిండ్రోమ్ అని ఇవన్నీ మీరు చెప్పారు, సిబ్లింగ్ రైవలరీ కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇద్దరిద్దరు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇంకా ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కూడా చూశాను నేను.
Yeah.
3 3 ఈ ముగ్గురు పిల్లల్ని, అంటే ఏ ఒక్కరికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారని వాళ్ళని పక్కన పెట్టేయటం, లేదు కొట్టటం, కొన్ని అన్ఫార్చునేట్ ఇన్స్టెన్సెస్లో వాళ్ళ ప్రాణాలకే హాని కలిగించటం.
సో సిబ్లింగ్ రైవలరీ గురించి వస్తే, సిబ్లింగ్ రైవలరీ ఫేస్ చేయని పిల్లలు ఎవరు లేరు. ఈ భూమి పుట్టినప్పటి నుంచి నెక్స్ట్ ఇంకా అంతమయ్యే వరకు కూడా ఉంటుంది. And in a certain way sibling rivalry is healthy, just like every other rivalry. అంటే కాంపిటీషన్ ఎప్పుడు అన్హెల్దీనే అవ్వక్కర్లేదు కదా. మనలో ఉన్న గుడ్ క్వాలిటీస్ని పెంచుకోవటానికి, మనలో ఉన్న వీక్నెసెస్ని కరెక్ట్ చేసుకోవటానికి competition is healthy. Competition is always welcome. అది బియాండ్ లిమిట్ అవటానికి నేను ప్రతిదానికి పేరెంట్స్ని బ్లేమ్ చేస్తున్నాను అనుకోకపోతే పేరెంట్స్ రోల్ చాలా ఉంటుంది ఈ sibling I mean very ugly sibling rivalry రావటానికి. అంటే నీ సిబ్లింగ్స్ మీద నీకు కోపాలు తాపాలు రావటానికి, ఎవర్షన్ ఇట్లాంటివన్నీ రావటానికి, సిబ్లింగ్తో నీ రిలేషన్షిప్ డ్యామేజ్ అవటానికి ఒకటి ఆ పిల్లవాడి మనస్తత్వం బై జెనెటిక్స్ ఒకటి ఉంటే, రెండోది ఎన్వైరన్మెంటల్ ఇన్ఫ్లుయెన్స్ ఏంటంటే పేరెంట్సే కాన్స్టెంట్గా కంపారిజన్.
ఎవర్షన్ అన్న పదం వాడతాను.
మీ అన్న చూడు, మీ తమ్ముడు చూడు, మీ అన్న చూడు ఎంత చక్కగా చేశాడో, మీ తమ్ముడు చూడు ఎంత బాగా పాడుతున్నాడు, మీ అన్న చూడు చక్కగా ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటున్నాడు, మీ చెల్లి చూడు ఎంత బుద్ధిగా తింటోందో, ఎంత బుద్ధిగా వింటోందో, ఎంత బుద్ధిగా చేస్తోందో, ఇట్లా ఒత్తి ఒత్తి చెప్పి చెప్పి వీళ్ళకి ఇప్పుడు అది వీళ్ళని తిట్టడానికి వాడుతున్నారు.
దాన్ని చూసి నేర్చుకో, నువ్వు ఉన్నావెందుకు, ఈ మాట అయితే నేను ఎన్నిసార్లు, అవును, దాన్ని చూసి నేర్చుకో, నువ్వు ఉన్నావు ఎందుకు చేత కాదు, దేనికి పనికిరావు.
ఇట్లా అందరూ వినే ఉంటారు, ఇది అందరూ వినే ఉంటారు. సో ప్రతి చైల్డ్ ఒక డిఫరెంట్ ఎంటిటీ. వీళ్ళ ప్లస్లు వీళ్ళకుంటాయి, వీళ్ళ మైనస్లు వీళ్ళకుంటాయి, వీళ్ళ ప్లస్లు వీళ్ళకుంటాయి, వీళ్ళ మైనస్లు వీళ్ళకుంటాయి. And for that all that you know of, మీ పిల్లల్లో ఏదైతే మీరు చాలా సిగ్నిఫికెంట్గా మైనస్ అనుకుంటున్నారో ఆ క్వాలిటీ మీలోనో మీ స్పౌజ్లోనో డెఫినెట్గా ఉండే ఉంటుంది
అవును, కానీ ఒప్పుకోం మనం.
అది. సో దాన్ని అధిగమించటం ఎలా, దాని మూలాన మీరు ట్రబుల్ అయి ఉంటారు. ఇప్పుడు మీకు ఏదో మెమరీ సరిగ్గా మీ పిల్లలకి సరిగ్గా గుర్తుండట్లా, మీరు కూడా ఫేస్ చేసి ఉంటారు, లేదా మీ స్పౌజ్, మీ హస్బెండ్ కానీ వైఫ్ కూడా అది ఉండి ఉంటుంది. దాని మూలాన మీరు ఎన్ని బాధపడ్డారో మీకు తెలుసు. మళ్ళీ అదే బాధ మీ పిల్లల్ని పెడితే వాళ్ళకి ఇంప్రూవ్ అవుతుందా? అవ్వదు కదా. సో మీరు ఏమి చేస్తే మిమ్మల్ని మీరు హెల్ప్ చేసుకోగలిగారు, మీకు ఏమి ఇన్ఫర్మేషన్ తెలుసుంటే మీరు ఇంకా బెటర్గా చేసేయగలరు, అవి చెయ్యాలి. అంతేగాని వాళ్ళని నొక్కి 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 వాళ్ళలో ఉన్న ప్రాబ్లమ్స్ని గట్టిగా వాళ్ళ రబ్ చేస్తే కనుక ఇంకా రప్చర్ అవుతుంది రిలేషన్షిప్స్ పేరెంట్స్ అండ్ చిల్డ్రన్కి. అది రప్చర్ అయిన తర్వాత మీరు ఏం చెప్పినా పట్టించుకోరు. సో మీకు ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఏంటి నెగిటివ్ ట్రైట్ మీ చైల్డ్లో గమనించుకొని మీరు అడగచ్చు మమ్మల్ని వచ్చి సొల్యూషన్స్ కోసం. ఇప్పుడు చాలా వాటికి మనకి ప్రాపర్గా రైట్ టైంలో డయాగ్నోజ్ అయ్యి ప్రాపర్గా ట్రీట్ చేస్తే ఆల్మోస్ట్ అధిగమించలేని ప్రాబ్లమ్స్ చాలా తక్కువ ఉన్నాయి. వాటి వాటి చుట్టూ దాన్ని అడగటం కూడా నేర్పిస్తాం మేము.
ఈ మాట అన్నందుకు ఈ క్వశ్చన్ నేను కూడా అడుగుతున్నాను మ్యామ్. అధిగమించలేని ప్రాబ్లమ్స్ అంటే నాకు ఈ మధ్యకాలంలో వినిపిస్తున్నటువంటి ఆటిజం, ADHD, behavioural ప్యాటర్న్స్లో change, ఈ ఇన్కన్సిస్టెన్సీ, కుదరలేకుండా ఇలా టిమిడ్ టిమిడ్గా ఏదో ఒక ఫెదర్ ఎగురుతున్నట్టే అలాగే ఉంటారు.
ADHD.
చిన్నపిల్లలు అంటే ఒక 2, 3, 4 ఇయర్స్ పక్కన పెట్టేయండి, 8, 9, 10, 12 ఈ ఏజ్లో కూడా. సో చాలా స్కూల్స్ కూడా టీచర్స్ అవేర్ అవుతూ ఇలాంటి పిల్లలందరినీ ఒక దగ్గర చేర్చి వాళ్ళకి యాక్టివిటీస్, చదివే అదే మైనస్ అదే ప్లస్ అదే లాంగ్ డివిజన్ వీళ్ళకి ఇంకొంచెం డిఫరెంట్గా చెప్తారు వాళ్ళ మైండ్ని బట్టి. బట్ then ఇది ఇంకా ఛాలెంజింగ్ కదా పేరెంట్స్కి.
డెఫినెట్గా ఎంత ఛాలెంజింగ్ అంటే, నేను ఇదివరకు సెరెబ్రల్ పాల్సీ ఉన్న పిల్లలు అంటే వాళ్ళు నడవలేకపోయేవారు, wheel chair bound and all those, అంటే సీరియస్ ఆక్సిజన్ డెఫిసిట్స్ ఉండి బ్రెయిన్ డ్యామేజ్ అయిన కిడ్స్ పేరెంట్స్లో మేము అప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. ఇదేం కొత్త ప్రాబ్లం కాదు. ఫ్యామిలీస్ డిస్రప్ట్ అయిపోవటం యూజువల్గా అలా ఆ ఛాలెంజ్ ఉండి కష్టమైన చైల్డ్ ఎవరైతే ఉంటారో వాళ్ళని most of the times Indian ఎన్వైరన్మెంట్లో తల్లికి వదిలేసి the father used to go away.
అవును.
There are some instances where mothers are also not ready to take up the challenge. ఇది నేనేమి వాళ్ళ మీద తప్పుగా మాట్లాడట్లా, అది వాళ్ళు ఎత్తుకోలేని బరువు అయ్యేది కొంతమందికి. సో అలా ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క న్యూరో డైవర్జెంట్ చైల్డ్ ఉంటున్నారు. I'm not exaggerating. Almost ప్రతి ఫ్యామిలీకి ఒకళ్ళు ప్రాబ్లం, అంటే వాళ్ళు అనుకునే ప్రాబ్లం కైండ్ ఆఫ్ కిడ్ ఉంటున్నారు. ఆర్ స్పెషల్ అటెన్షన్ అవసరమైన వాళ్ళు, స్పెషల్ ఎబిలిటీస్ లేని వాళ్ళు, ఉన్నవాళ్ళు, ఇట్లా ప్రతి ఫ్యామిలీలో ఉంటున్నారు. సో దీని మూలన హ్యూమన్ రిలేషన్షిప్స్ అంటే స్పౌజల్ రిలేషన్స్ కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి. నాకు తెలిసి చాలామంది డివోర్స్కి వెళ్ళటం, లేకపోతే వేరే ఇతరత్ర ఈ పేరెంట్స్కి కూడా యాంగ్జైటీ డిప్రెషన్లోకి వెళ్ళటం, ఇట్లాంటివన్నీ నేను ఆల్మోస్ట్ ఎవ్రీడే చూస్తాను. సో వీటిల్లో నేను వాళ్ళకి పనికొచ్చే విధంగా ఒకటి రెండు మూడు సలహాలు ఇస్తాను. నెంబర్ 1, చిన్న చిన్న ఎగుడు దిగుడులు ఎక్కువగా మనం కనుక్కుంటున్నాం ఇప్పుడు. First thing, we are diagnosing more. రెండోది, డయాగ్నోసిస్ ఎక్కువ చేయటం మూలాన హాని ఏం లేదు. ఎందుకంటే మనకు ఇప్పుడు సొల్యూషన్స్ ఎక్కువ ఉన్నాయి. ఇదివరకు మనం దాన్ని అర్థం చేసుకోవటంలో అంత అవగాహన లేదు. ఒకవేళ అర్థం చేసుకున్నాం కొన్ని రోజులు, కానీ వాటిని ఎట్లా సాల్వ్ చేసుకునే అవగాహన లేదు. ఈ రెండు ఇప్పుడు బెటర్ అయినాయి. సో డయాగ్నోజ్ అవ్వటం మూలాన హాని ఏం లేదు. అయినా కూడా అసలు ఇన్సిడెన్స్ కూడా పెరిగింది. అంటే ఎక్కువ మంది పిల్లలకి ప్రాబ్లమ్స్ అక్కర కూడా అవుతున్నాయి. నన్ను ఇది చాలా కామన్గా అడుగుతారు, మేడం ఇంతకు ముందు కూడా ఇంత ఏడిహెచ్డి ఆటిజం లేదంటారా అని. ఉంది, కానీ డెఫినెట్గా number of children per 100 births increase అయ్యారు. డయాగ్నోసిస్ ఇంక్రీజ్ అయింది, నంబర్ కూడా అబ్జల్యూట్ నెంబర్స్ కూడా పెరిగినాయి. పెరిగినప్పుడు మీరు ఒకటి మర్చిపోకూడదు, ఏమిటి అని అంటే చాలా వరకు ప్రాబ్లమ్స్ మనం టైం పీరియడ్ని చిన్న టైం పీరియడ్ పెట్టుకొని దాంట్లోనే వీళ్ళు కరెక్ట్ అయిపోవాలి అని అనుకోవటం మూలన వస్తున్న ప్రాబ్లమ్స్ ఎక్కువ.
అవును.
ఇప్పుడు నేను ఆటిజం డయాగ్నోసిస్ కానీ ఏడిహెచ్డి డయాగ్నోసిస్ చేయగానే ఫస్ట్ క్వశ్చన్ అడిగేది ఏంటంటే, ఇది ఎప్పటికి ట్రీట్ అయిపోతుంది? అది నార్మల్ క్వశ్చనే పాపం పేరెంట్స్ అడిగేది. కానీ నేను చెప్పే ఆ సమాధానం ఏంటంటే, ఈచ్ చైల్డ్కి డిఫరెంట్ కోర్స్ ఉంటుంది. ఈచ్ చైల్డ్ సేమ్ ప్రాబ్లం ఉన్న ప్రతి పిల్లవాడికి డిఫరెంట్ టైం లైన్ ఉంటుంది. మీరు పేషెంట్గా, పర్సివియరెంట్గా, రిజైలియంట్గా, నేను చెప్పాను కదా సక్సెస్కి మూడు ఇంపార్టెంట్, అది మీ పిల్లల దగ్గర చూపించాలి. మీరు ఏదైతే ట్రీట్మెంట్ అని చెప్తామో అది కంటిన్యూస్గా చేస్తూనే ఉండాలి. చేస్తూ నేను 1 year చేశాను కాబట్టి నాకు ఇంత రావాలి రిజల్ట్ అనే గోల్ పెట్టుకోకూడదు. నీ చైల్డ్ బ్రెయిన్ బట్టి, నీకున్న వనరులు బట్టి, అండ్ అక్కడున్న ఓపికలు బట్టి, ఇంకా ఇతరత్ర చాలా రీజన్స్ బట్టి మనకి ఎప్పటికి రీచ్ అవుతామో కాస్త హోమియోస్టాసిస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఒక చైల్డ్కి 6 monthsలో తేడా వచ్చిన చిల్డ్రన్ కూడా చూశాను నేను. అండ్ 12 years నుంచి చాలా డిలిజెంట్గా ప్రతి క్షణం ఆ చైల్డ్కి అవసరమైన చేస్తూ కూడా 20% మార్పు వచ్చిన పిల్లల్ని కూడా చూశాను. కానీ hats off to such parents. So వాళ్ళు ఎంతో పేషెంట్గా ఆ వస్తున్న మార్పుని అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. So it's there in our head. ఈ 80% మార్పు వచ్చిన వాళ్ళేమో రాని 20%ని చూసేవాళ్ళు కొంతమంది అయితే, 20% మార్పు వచ్చిన వాళ్ళు కూడా అరే 20% వచ్చింది అని ఎంతూజియాస్టిక్గా ఇంకా నేను ఇంకో 10 ఏళ్ళు చేస్తాను అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అది మైండ్ సెట్. ఇది మీరు మార్చుకోవాలి.
అండ్ చాలా వరకు ఎదుగుతున్న కొద్దీ బ్రెయిన్కి సంబంధించిన చాలా ప్రాబ్లమ్స్ సెల్ఫ్ కరెక్ట్, అంటే మనం చేస్తున్న ట్రీట్మెంట్తో మెల్లగా కరెక్షన్ అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు చేంజ్ అవుతారు విత్ టైం. ఇది మీరు వినాలి, నమ్మాలి, ప్రతిరోజు మీకు మీరు చెప్పుకోవాలి.
Very good ma'am. So high లెవెల్లో నేను అడగాలనుకున్నవి ఇవాళ మనం అయితే మన ఇంటరాక్టివ్ సెషన్లో కవర్ చేసాం. బట్ then దీని గురించి ఇన్డెప్త్గా మాట్లాడాలన్నా, knowledge share.
Yeah, one more thing I wanted to tell. So ADHD children గురించి ఎక్కువ అడుగుతున్నప్పుడు వాళ్ళకి goal setting problem, executive functions సరిగ్గా ఉండవు.
అవును అవును,
అబ్బా నేను ఎన్నిసార్లు చెప్పినా చేయరండి, ఇప్పుడే చేస్తామంటారు, చేయరు. నేను ఎన్నిసార్లు చెప్పాలి అని అడుగుతూ ఉంటారు. దాంట్లో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీరు వీళ్ళకున్న ప్రాబ్లమే అది. ఏమిటి అని అంటే, నేను ఈ పని ఇక్కడ ఏ నుంచి బీకి వెళ్ళాలి అని అంటే నేను ఈ పని ఇప్పుడు, ఈ పని ఇప్పుడు, ఈ పని ఇప్పుడు చెయ్యాలి అని గోల్స్ పెట్టుకోవటం, పెట్టుకున్న గోల్స్ని పర్స్యూ చేయటం, ఈ రెండు చేయలేరు. వీటిని హయ్యర్ ఎగ్జిక్యూటివ్ ఫంక్షన్స్ అంటారు. ఇవి మీరు చెయ్యి పట్టుకొని చేపించాలి ఏళ్ల తరబడి,
ఎప్పుడో వస్తుంది మార్పు.
అంతే. మీరు చేస్తూ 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 ఉంటే వాళ్ళకి అది మెల్లగా అలవాటు అవుతుంది.
కానీ దీనికి పేరెంట్స్ కూడా మొత్తం వాళ్ళకి
Time tables are important.
డెడికేటెడ్గా ఉండాలి.
Yeah,
బయట నుంచి వచ్చే మాటలు కానీ, అన్ఫార్చునేట్లీ స్పౌజ్, అదర్ పార్ట్నర్ నుంచి, వాళ్ళ పేరెంట్స్ నుంచి, మన పేరెంట్స్ నుంచి వచ్చే మాటలు, ఇవన్నీ ఇగ్నోర్ చేయాలి.
చాలా చేస్తూ
వీలైతే వీళ్ళందరినీ కట్ ఆఫ్ చేయాలి.
అర్జునుడు అప్పుడు ఆ బర్డ్ ఐని మాత్రమే ఎలా చూశాడో మనం మన గోల్ మాత్రమే కనిపించాలి, చుట్టూతో ఉన్న నాయిస్ అంతా పోవాలి మన మైండ్లో.
ఎస్, ఇంటర్వ్యూలో ఈ పాట మాత్రం మనం రోజు చూడాలి, because we tend to forget కదా మ్యామ్, రోజు చూడాలి. So thank you, thank you so much for today's session, ma'am. See you soon again. Thank you.